All India Bank Employees Association పిలుపు మేరకు ధర్నా నిర్వహించారు. మంగళవారం ఏఐబిఈఏ పిలుపు మేరకు తిరుపతి కరూర్ వైశ్య బ్యాంకు వద్ద తిరుపతి బ్యాంకు ఉద్యోగులు సమన్వయ సంఘం టీబీఈసీసీ అధ్యక్షులు పి విజయభాస్కర్ మరియు కార్యదర్శి ధన్వంత్ కుమార్ల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని ప్రైవేటు బ్యాంకులను ప్రైవేటీకరణ చేయాలని తెలిపారు. వివిధ ప్రైవేటు బ్యాంకుల్లో ఉన్న డిమాండ్లను వెంటనే అమలు చేయాలని తెలిపారు. ప్రైవేటు బ్యాంకుల జాతీయకరణ, క్లరికల్ మరియు సబ్ స్టాఫ్ ఉద్యోగుల నియామకాలు చేపట్టాలని, వేతన సవరణ చేపట్టాలని, ప్రైవేటు బ్యాంక్ పెన్షనర్లకు ఎక్స్ గ్రాషియా చెల్లించే విధంగా క్యాస్ట్ అకౌంట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని తదితర డిమాండ్లతో ప్రైవేటు బ్యాంకుల్లో సమ్మె చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు జనార్దన్, బాబు, కేశవరెడ్డి, రేష్మ, సుమ, నిర్మలాదేవి తదితరులు పాల్గొన్నారు.
సార్ గట్టిగా చెప్పండి కొద్దిగా.
ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐబిఏకి సంబంధించిన కామ్రేడ్స్ అందరూ ప్రైవేట్ బ్యాంక్స్ ముందర ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్యంగా ప్రైవేట్ బ్యాంకులందరినీ, ప్రైవేట్ బ్యాంక్ బ్రాంచెస్ అన్ని బ్యాంక్స్ అన్నింటినీ గవర్నమెంట్లో విలీనం చేయాలని కోరుకుంటూ ఈ ధర్నా చేయడం, అలాగే recruitment clerical cadre, sub staff cadre పూర్తిగా రిక్రూట్మెంట్ చేయడం మానేసిన బ్యాంక్స్ అన్ని అవి కూడా ఫుల్ఫిల్ చేయాలని కోరుతూ, అలాగే ఫెడరల్ బ్యాంకులో యూనియన్ లీడర్స్ మీద అటాక్స్ ఎక్కువ జరుగుతున్నాయి. దగ్గర దగ్గర అక్కడ ఉన్న జనరల్ సెక్రటరీ మీద నూట పది ఛార్జ్ షీట్లతో వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అవన్నిటి కూడా రివైజన్ చేయాలని కోరుకుంటూ ఈ ధర్నాలో దగ్గర దగ్గర పది లక్షల మందిని పాల్గొంటూ ఈ ధర్నా సక్సెస్ చేస్తున్నారు. దీంతో ఆగకపోతే స్ట్రైక్ కూడా కాల్ ఆఫ్ కాల్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సక్సెస్ని ప్రజలందరూ కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటూ thank you.
ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ బ్యాంకులన్నీ కూడా ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు దీనికి గవర్నమెంట్ బ్యాంకులు కూడా దీనికి మద్దతు ఇస్తూ ఉంది. ముఖ్యంగా దాదాపు తొమ్మిది ప్రైవేట్ బ్యాంకులు దీంట్లో పాల్గొంటా ఉంది. అందులో భాగంగా ఈరోజు తిరుపతి కోఆర్డినేషన్ తరపున తిరుపతిలో ఇక్కడ కరూరు వైశ్య బ్యాంక్ ముందర మేము ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశము ప్రైవేట్ బ్యాంకులన్నింటినీ జాతీయకరణ చేయాలనేసి, అదేవిధంగా తమిళనాడు మర్కంటైల్ బ్యాంకులో అరవై ఏళ్ళకి రిటైర్మెంట్ కాకుండా యాభై ఎనిమిది ఏళ్ళకి పెట్టారు, దాన్ని అరవై ఏళ్ళకి పెంచాలని, అదేవిధంగా ఫెడరల్ బ్యాంకులో ఉన్న సిబ్బందిపై చాలా కేసులు పెట్టి సస్పెండ్ చేశారు, దాన్ని అన్నింటినీ కూడా రివోక్ చేయమని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా ఏదైతే సిటిఎస్ టెంపరీగా వర్క్ చేస్తున్నారో ఈ ప్రైవేట్ బ్యాంకులు అందరినీ పర్మనెంట్ చేసి బ్యాంకులను కూడా జాతీయకరణం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని పాల్గొంటున్నాము. ఈ ధర్నా కార్యక్రమం డిసెంబర్ వరకు కూడా కొనసాగుతుంది వివిధ దశల్లో. ఈ దశల్లో పాల్గొన్నప్పుడు కూడా మేము కూడా ఇక్కడ తిరుపతిలో వివిధ దశల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తాము. ప్రజలు కూడా దీన్ని గుర్తించి రేపు రాబోయే కాలంలో ఈ ప్రైవేట్ బ్యాంకులన్నీ కూడా ధీటు గవర్నమెంట్ బ్యాంకులు ధీటుగా ప్రైవేట్ బ్యాంకులు పనిచేస్తున్నాయి కానీ కాబట్టి దాన్ని కూడా మేము ప్రైవేటైజేషన్ నుంచి దాన్ని గవర్నమెంట్ బ్యాంకులు చేయాలని మేము కోరుకుంటున్నాము. నా పేరు Dhanwanth Kumar, secretary coordination committee.